నేను పెట్టిన gramadevata వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యారు.
ఈ సందర్భంగా మా gramadevata ఎక్కడ వెలిసారు, ఎలా వెలిసారు అనేది ఈ వీడియోలో చెప్తాను.
కర్నూలు జిల్లా నందవరం అనే గ్రామంలో నందన చక్రవర్తి అనే రాజు ఉండేవాడు. ఆయన దత్తాత్రేయ స్వామిని పూజించేవాడు. ఆయన పరిపాలించే రాజ్యంలో కరువు రావడం వల్ల ఆయన పూజించే దత్తాత్రేయ స్వామిని వేడుకున్నాడు, స్వామి ఈ కరువు ఎలా తీరాలి అని. అప్పుడు ఆ స్వామి కలలో కనిపించి, నీవు కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి ఆ విశాలాక్షి అమ్మని పూజించు అని చెప్పాడు. అలాగే కాశీకి వెళ్ళి పూజ చేసుకుని వస్తూ ఉండగా దారిలో చిన్న సమస్య ఎదురవుతుంది ఆ రాజుకి. అప్పుడు కాశీలో ఉన్న బ్రాహ్మణులు వచ్చి ఆ సమస్యను తీరుస్తారు. అప్పుడు ఆ రాజు కృతజ్ఞతతో, మీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా నన్ను అడగండి, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పాడు. కాశీ నుంచి తిరిగి వచ్చిన కొంతకాలం తర్వాత ఆ కరువు తీరిపోయి ఆ రాజ్యమంతా సుఖ సంతోషాలతో ఉంటారు. అప్పుడు కాశీలో ఉన్న బ్రాహ్మణులకు ఒక సమస్య వస్తుంది. ఫలానా రాజు మనకు సాయం చేస్తారు అని చెప్పారు కదా అని ఆ రాజు వద్దకు వచ్చారు. అప్పుడు ఆ రాజు, నేను మీకు సాయం చేస్తాను అని ఎప్పుడు చెప్పాను, దానికి సాక్ష్యం ఏంటి అని అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు కాశీ వెళ్లి విశాలాక్షి అమ్మ దగ్గర మొరపెట్టుకొని, దీనికి నువ్వే సాక్ష్యం చెప్పాలమ్మా అని భక్తితో అడగగా, అప్పుడు ఆ విశాలాక్షి అమ్మే స్వయంగా సాక్ష్యం చెప్పాలి అని వస్తుంది. కాశీ నుండి నందవరం వరకు సాక్ష్యం చెప్పడానికి వచ్చిన ఆ తల్లితో రాజు ఇలా అంటాడు, క్షమించు తల్లి, నీ రాకతో మా రాజ్యం పావనమైంది, నీ రాక కోసమే ఎదురు చూస్తున్నా, నీవు ఇక్కడే ఉంటే రాజ్యం పచ్చగా ఉంటుంది అని అమ్మవారిని వేడుకోగా, kasivisalaskhi amma సాక్ష్యం చెప్పడానికి నందవరం వచ్చి చౌడేశ్వరి దేవిగా పూజలు అందుకుంటుంది. కాశీ నుండి నందవరం వచ్చిన స్వరంగ మార్గం ఇప్పటికీ నందవరం దేవాలయం ముందు ఉంది. జై jagnmata.